తెనాలిలోని అయితా నగర్ గల క్రీస్తు కృపాలయం సెంచరీ లూథరన్ చర్చ్ నందు గుడ్ ఫ్రైడే వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు church chairman pastor doctor Babu Sarvonnatharao Vemula తెలియజేశారు. గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పద్దెనిమిదవ తేదీ నుంచి చర్చిలో జరిగే కార్యక్రమాలని వారు వివరించారు.
స్థానిక ఐతానగర్లోని క్రీస్తు కృపాలయం సెంచరీ లూథరన్ చర్చిలో జరిగే ఆరాధన కార్యక్రమాలని church chairman doctor Babu Sarvonnatharao Vemula తెలిపారు. శుక్రవారం చర్చిలో ఉదయం పదకొండు గంటల నుండి విశేష ప్రార్థనలు, ఆరాధన కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. సిలువ మీద పలికిన ఏడు మాటలపై ఆధ్యాత్మిక గురువులు బోధించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. మధ్యాహ్నం నాలుగున్నర గంటలకు క్రీస్తు కృపాలయం నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌక్ వరకు సిలువ మోసే కార్యక్రమం ఉంటుందని, ఈ సందర్భంగా భారీ ర్యాలీని నిర్వహించనున్నట్లు ఆయన చెప్పారు. అక్కడ బహిరంగ సిలువ వేసే కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో పట్టణంలోని అనేక సంఘాలు, సంఘ కాపరులు పాల్గొంటారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా reverend K Abraham, reverend Kattera Sudheer, Gera Thomas, D C Shiva, Tenali David పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో నేలటూరి సునీల్ బాబు, బొనిగల ప్రదీప్, గడ్డెట్టి ప్రకాష్ బాబు, పోపూరి సువర్ణకుమారి, బళ్ళ ఎలిజబెత్ రాణి, పిల్లి దాసు, పిల్లి క్రాంతి, పిల్లి రాజేష్, కురగంటి రమేష్ బాబు, వీరంకి రామకృష్ణ పాల్గొన్నారు.
మార్చి ఐదవ తేదీ నుంచి శ్రమల కాల ధ్యానాలు ప్రారంభమయ్యాయి. దేవుని మహాకృపలో క్రీస్తు కృపాలయం శతవార్షిక లూథరన్ దేవాలయంలో జరిగినటువంటి శ్రమల కాల ధ్యానాలు ఇప్పటి వరకు దేవుని నామానికి మహిమకరముగా, సంఘానికి పట్టణానికి ఆశీర్వాదకరంగా జరిగాయని తెలియచేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. సంఘమంతా ప్రతి రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సమకూడి దాదాపు వెయ్యి మంది దాకా దేవుని నామాన్ని స్తుతించి ఉపవాసాలుండి ఆరాధించడానికి దేవుడు కృప చూపించారు. గత ఆదివారం మట్టలాదివారం యేసుక్రీస్తు ప్రభువారు జీవోత్సాహముతో యెరూషలేములో ప్రవేశించిన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవాలయము హైర్ హయ్యర్పేట దేవాలయం నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు మంచి ర్యాలీ నిర్వహించి చక్కని కార్యక్రమాలు నిర్వహించడానికి దేవుడు కృప చూపించారు. రేపటి దినం మహాశుక్రవారం, ప్రభువారిని సిలువ వేసినటువంటి దినం. ఆ మహాదినాన్ని పురస్కరించుకొని దేవాలయంలో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆరాధనలు జరుగుతాయి. ప్రభువారు పలికిన ఏడు మాటల మీద ధ్యానాలు జరుగుతాయి. ఏడుగురు అభిషిక్త గురువుల చేత ధ్యానాలు జరిపించబడుతూ ఉన్నాయి. అందును బట్టి కూడా దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రత్యేకంగా రేపు సాయంత్రం నాలుగున్నర గంటలకు క్రీస్తు కృపాలయం సెంటినరీ లూథరన్ దేవాలయం దగ్గర నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఒక చక్కని ర్యాలీని నిర్వర్తిస్తూ ఉన్నాం. సిలువ వేత, సిలువను మోయిచు బొట్టులతో కలిసి సంఘ పెద్దలు, స్త్రీల సమాజము, యవనస్తులైన బిడ్డలు, పిసిసి వారు, ట్రెజరర్ గారు, డెలిగేట్స్, సంఘ నాయకులు, సంఘ కాపరి అందరము కలిసి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ నాలుగున్నర గంటలకు ర్యాలీని ప్రారంభించి ఐదు గంటలకు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరకు చేరి అక్కడ ఆయా సంఘాల గురువులు, ఆయా సంఘాల నాయకులు, ఆయా సంఘస్థులు అందరూ కలిసి దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఆరు గంటల వరకు ఒక ఆరాధన జరపడానికి ఏర్పాటు చేశాం. ప్రేమపూర్వకంగా పట్టణంలో ఉన్న మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. దీనికి మతాలు, వర్గాలు, వైషమ్యాలు ఏమీ లేవు. ఇంతకుముందే మాకు అందిన వార్త ఏంటంటే, ముస్లిం సోదరులు మేము కూడా మీతో పాటు పార్టిసిపేట్ చేస్తాం, మేము కూడా వస్తున్నామని కబురు పంపించడం జరిగింది. అందువలన అందరము కలిసి దేవుని ఆరాధిద్దాం, దేవుని స్తుతిద్దాం, దేవుని నామాన్ని మహిమ కలిగిద్దాం. మన పట్టణము ఒక ఆశీర్వాదకరమైన పట్టణంగా ఉండేలాగున దేవునికి విజ్ఞాపనలు చేయడానికి ఏర్పాటు చేయబడింది.